Welcome to One Nation Telugu News. Srikakulam జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ సోమవారం నాడు పార్లమెంటరీ సభ్యులు ఎంపీ రామ్మోహన్ నాయుడు జన్మదిన సందర్భంగా ఉచిత రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. జిల్లా కిడ్నీ బాధితులు, తలసేమియా బాధితులు రక్త కొరత అధిగమించడం కోసం ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నామని మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ తెలిపారు. జెమ్స్ హాస్పిటల్ సహకారంతో ఉచితంగా వైద్య శిబిరం కూడా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కలమట సూచించారు.
అందరికీ నమస్కారం. రేపు పద్దెనిమిదో తారీఖు మన పార్లమెంట్ సభ్యులు, యువ పార్లమెంట్ సభ్యులు మరి రామ్మోహన్ నాయుడు గారి బర్త్డే సందర్భంగా ఆ రోజు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కిడ్నీ, తలసేమియా బాధితుల కోసం రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది పాతపట్నం నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో. దయచేసి పాతపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి యూత్, యువత మొత్తం కదిలి వచ్చి ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.